బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి బీసీ 42% రిజర్వేషన్లను కల్పించాలనే ఉద్దేశంతో బీసీ సంఘం గత 30 సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేస్తున్న సందర్భంగా మరి ఈ యొక్క 42% రిజర్వేషన్లను ప్రభుత్వము అమలు చేయాలని చిత్తశుద్ధి లేకుండా మరి అనేక కారణాలు చూపించి ఏదో మొక్కుబడిగా ఈ యొక్క రిజర్వేషన్లని మరి అమలు చేస్తామని, అవి అమలు కావని తెలిసి కూడా మరి చట్టబద్ధతగా పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈ రెడ్డి వాళ్ళు ఏదో ముందుగాల బీసీలకు ఏదో ఆశ చూపించి ఇస్తున్నాం ఇస్తున్నామని చెప్పడము, మరి వెనకంగా మరి మళ్ళీ రెడ్డి వాళ్ళతోటే మరి ఈ యొక్క కోర్టులో కేసు వేపించడము, రెడ్డి జాగృతి మాధవరెడ్డితోటి కోర్టులో కేసు వేపించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మరి రిజర్వేషన్లను మరి అమలు చేయాలంటే ఒక చట్టబద్ధతగా, ఒక ప్రణాళిక పద్ధతిగా మరి ముందుకెళ్ళాలి. అదేవిధంగా శాసనసభలో మరి బిల్లు పెట్టి శాసనసభ బిల్లుని ఆమోదం చేసిన తర్వాత మరి అది గవర్నర్ పంపడం జరిగింది. గవర్నర్ గారికి అఖిలపక్షాన్ని తీసుకోపోలేదు. అదేవిధంగా మరి కేంద్రంలోని రాష్ట్రపతికి పంపడం జరిగింది. రాష్ట్రపతి కాడికి కూడా మరి అఖిలపక్ష పార్టీలను తీసుకోపోకుండా మరి ప్రధానమంత్రి కాడికి కూడా తీసుకోపోకుండా ధర్నాలు చేసి మేమేదో ఇస్తాం మేమేదో ఇస్తామని ఈ బీసీలని మోసం చేస్తున్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈరోజు మేము వేసిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేసిన ఈ యొక్క మాధవరెడ్డి, రెడ్డి జాగృతి మాధవరెడ్డి మీద నిరసన తెలియజేయడానికి మేము రసారోకోని వారి దిష్టిబొమ్మను తలగబెడదామని మేము అక్కడ సన్నద్ధమవుతుంటే బీసీ సంఘం సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము నిరసన తెలియజేసుకుంటా కూడా మమ్మల్ని బీసీలను ఉక్కుపాదంతో అణచివేస్తున్న ఈ ప్రభుత్వానికి మరి రాబోయే రోజుల్లో తగిన బుద్ధి బీసీలంతా తెలియజేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ల కోసానికి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రికి ఉంటే మరి ఎమ్మటే దీన్ని అఖిలపక్ష మీటింగులు పెట్టించి ఎమ్మటే అఖిలపక్ష నాయకులందరినీ కూడా మరి ఢిల్లీ ప్రధానమంత్రి కాడికి, రాష్ట్రపతి కాడికి, గవర్నర్ కాడికి తీసుకుపోయి మరి మెప్పించి మరి ఈ యొక్క రిజర్వేషన్లు అమలు చేసే విధంగా చూడాలి. కానీ కోర్టులో వేసినాము లేకపోతే వీళ్ళు ఆపిరు, బీజేపీ వాళ్ళు ఆపిరు అని సాకులు చూపించడం కాకుండా మరి ఇదివరకు జయలలిత రిజర్వేషన్లు సాధించిందంటే మరి 2 నెలలు ఢిల్లీలో కూర్చొని అఖిలపక్షాన్ని తీసుకుపోయి మరి ప్రధానమంత్రి పివి నరసింహారావుతో మాట్లాడి ఈ యొక్క రిజర్వేషన్ సాధించుకోవడం జరిగింది. కానీ ఈయన ముందు ఆడికి పోయి ధర్నాలు చేస్తాము, మేమే అమలు చేస్తాము, మరి అమలు చేస్తాంటూ మరి ఏది అమలు చేయకుండా మరి కోర్టుకు పోయినాక ఎందుకు చూస్తున్నామని ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం సూర్యాపేట జిల్లా సంఘ తరఫున మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. మరి మేము ఉద్యమాలు చేస్తుంటే మరి అరెస్టులు చేపించడం ఎంతవరకు? మేము బీసీ రిజర్వేషన్ మీకు ఇవ్వాలని ఉంది కదా, మేము బీసీ సంఘాలను ఎందుకు నువ్వు అరెస్టు చేస్తున్నామని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అక్రమ అప్రజాస్వామికంగా అరెస్టు చేయడము, అక్రమంగా అరెస్టు చేయడము ఇది తగినది కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో అందరికీ నిరసనలు తెలపడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ల గురించి మేము చేస్తుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళతోటి అరెస్ట్ చేయించడము ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! మేమెంతో?
మాకంత.
మేమెంతో?
మాకంత.
మేమెంతో?
మాకంత.